యూట్యూబ్లో నాకు ఇంత త్వరగా వచ్చేసి 20K subscribers వస్తారని చెప్పేసి నేనైతే కల్లో కూడా ఊహించుకోలేదు. నిజంగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి thank you so much. నిజంగా ఇంకోటి ఏమరా అంటే నాకైతే చాలా సంతోషంగా అయితే ఉందన్నమాట. నా యూట్యూబ్ జర్నీ ఎలా మొదలయ్యిందో, నాకు 20,000 మంది సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారో ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా అయితే మీకైతే వివరిస్తాను. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to khajakuwaitvlogs. నాకైతే ఈ రోజు అయితే చాలా సంతోషంగా అయితే ఉండాలి. ఎందుకంటే నాకు వచ్చేసి 20K subscribers అయితే నేనైతే సంపాదించాను. ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి thank you so much, మీకు ఎంతో రుణపడి ఉండాలి. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి కరెక్ట్గా వచ్చేసి 1 year 3 months అయితే కంప్లీట్ అవుతా ఉంది. ఇంతవరకు నేను వచ్చేసి వీడియోస్లు మీకోసం అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. బట్ అయితే ఇంత త్వరగా వచ్చేసి 20K subscribers అవుతారని చెప్పేసి నేను కల్లో కూడా ఊహించుకోలేదు. సో అలాగే ఇంకేంరా అంటే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు 100 వ్యూస్, 150 వ్యూస్, 200 వ్యూస్ అలాగైతే వస్తూ ఉండేటివి. నేనైతే చాలా డిసప్పాయింట్ అవుతూ ఉండేవాడిని. నేనైతే ఏందిరా ఇది, నేను ఇంత వీడియోస్లు ఎడిట్ చేసినా ఇది చేసుకొని పెట్టుకున్నా కూడా మనమైతే ఇంకా 100 వ్యూస్ ఇంకా 200 వ్యూస్ అయితే వస్తూ ఉన్నాయి అని చెప్పేసి చాలా కొంచెం బాధపడతా ఉండేవాడిని. యూట్యూబ్లో ప్రతి ఒక్కరు కూడా కష్టపడండి, కష్టానికి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది అనమాట. ఇందులో మీకు యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ పెరగాలన్నా, వ్యూవర్స్ పెరగాలన్నా షార్ట్స్ వ్యూస్లో ఖచ్చితంగా మీరు వచ్చేసి డైలీ టు డైలీ అయితే షార్ట్స్ అయితే అప్లోడ్ అయితే చేయండి. ఎందుకంటే మనకి షార్ట్స్ మనకు వచ్చేసి మన ఛానల్కి వచ్చేసి గ్రో అనేది ఇస్తుంది అనమాట. ఎందుకంటే మనకి త్వరగా వచ్చేసి సబ్స్క్రైబర్స్ వచ్చేది షార్ట్స్ పెడితే మనం అయితే ఖచ్చితంగా మనకైతే సబ్స్క్రైబర్స్ కావాలంటే మీరు ప్రతి ఒక్కరు కానీ షార్ట్స్ అయితే పెట్టండి. ఇంకోటి ఏమరా అంటే నా వీడియోస్లు కూడా లెంత్ వీడియోస్లో అయితే అసలు అయితే వ్యూస్ అయితే రావట్లేదు. సో అందులో నేను వచ్చేసి ఇంకా డైలీ టు డైలీ అయితే షార్ట్స్ అయితే అప్లోడ్ అయితే చేస్తూనే ఉన్నాను. సో దాన్ని బట్టి నాకైతే ఇంత త్వరగా అయితే కంప్లీట్ అయితే ఇంత సక్సెస్ అయితే నాకైతే వచ్చింది 20K subscribers. ఇంకోటి ఏమరా అంటే మనము ఖచ్చితంగా యూట్యూబ్లో కష్టపడండి. మెయిన్ వచ్చేసి యూట్యూబ్ కావాల్సిండేది కంటెంట్. కంటెంట్ బాగుండాలి, అందులో వచ్చేసి వీడియో క్లారిటీ బాగా అయితే ఉండాలి. ఎందుకురా అంటే ఇప్పుడు నేనే ఉన్నాను, ఒక వీడియో వచ్చింది అనుకోండి, అది చూస్తాను, క్లారిటీ బాగలేకపోతే స్విచ్ చేస్తాను అనమాట. సో అలాగా ప్రతి ఒక్కరు కూడా అలాగే అయితే ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా క్వాలిటీ మంచిగా అయితే మెయింటైన్ చేయండి. మళ్ళీ వచ్చేసి కొత్త కొత్త కంటెంట్లు అయితే పెట్టండి. కొత్తగా యూట్యూబర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇలాగైతే చేయండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. అది నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇలాగే నేనైతే చాలా సార్లు అయితే డిసప్పాయింట్ అయితే అవుతా ఉండేవాడిని. నాకైతే Once more thank you so much my all subscribers. మీకు ప్రతి ఒక్కరికి specially thank you so much. ఎందుకు అంటే నాకు ఇంత తొందరగా వచ్చేసి ఇంకా 20K subscribers అవుతారని చెప్పేసి అనుకోలేదు. సో ఇలా జరిగింది నా యూట్యూబ్ హిస్టరీ. ఇది అయితే మాత్రం జర్నీ ఇలాగైతే జరిగింది. ఇంకోటి ఏమరా అంటే చాలా మంది వచ్చేసి రాంగ్ వేలో అయితే వెళ్తూ ఉంటారు యూట్యూబ్లో. రాంగ్ వేలో అంటే మానిటైజ్ అవ్వలేదని చెప్పేసి వాచింగ్ అవర్స్ త్వర త్వరగా కంప్లీట్ చేసుకోవాలా ఇలాగలాగని చెప్పేసి రాంగ్ రూట్స్ అయితే తీసుకుంటూ ఉంటారు, రాంగ్ డిసిషన్స్. అవైతే చేయకండి ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ అయితే నేనైతే చేస్తున్నాను. ఎందుకు అంటే అలా చేయడం వల్ల వచ్చేసి మనకైతే మానిటైజ్ అయినా కూడా మనకి యూట్యూబ్ ఛానల్కి ఎర్నింగ్ అనేది అయితే ఉండదు. సో అదైతే మైండ్లో అయితే పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. యూట్యూబ్లో కష్టపడండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది అయితే ఉంటుంది. సో అలాగే నేను ఈరోజు నాకైతే 20K subscribers అయితే అయ్యారు. అలాగే వచ్చేసి నాకు వచ్చేసి నా ఛానల్ మానిటైజేషన్ దగ్గరలో అయితే ఉంది. అలాగే నా లెంత్ వీడియోస్ కూడా చూడండి, బాగుంటాయి. కువైట్ గురించి అయితే నేనైతే మీకోసం అయితే అప్లోడ్ అయితే చేస్తూనే ఉంటాను అనమాట వీడియోస్లో. సో అలాగే ఇంకోటి ఏమరా అంటే హ్యాపీగా అయితే ఉన్నా ఈరోజు నేనైతే. ఎందుకురా అంటే నా సబ్స్క్రైబర్స్కి వన్స్ మోర్ మళ్ళీ thank you so much. నిజంగా ఇంత సక్సెస్ అనేది ఇస్తారని చెప్పేసి అనుకోలేదు. 20K subscribers అంటే మామూలు విషయం కాదు ఈ యూట్యూబ్ ఛానల్లో. కానీ నిజంగా చెప్పాలంటే నాకు కూడా ఎడిటింగ్ అనేది రాదు. నేనైతే ఇంకా యూట్యూబ్లో చూసి ఎలాగో అలాగా అని చెప్పేసి నేను ఆ ఎడిటింగ్ అయితే నేర్చుకుని అయితే వీడియో పెట్టడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ క్రియేటర్స్ కానీ యూట్యూబ్ ఛానల్స్ ఉండేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలాగైతే ఎడిటింగ్ అయితే నేర్చుకుని అయితే ఇది చేస్తే బాగుంటుంది. అలాగే పెద్ద పెద్ద సబ్స్క్రైబర్స్ అయితే ఉంటారు, వాళ్ళందరూ కూడా thank you so much. నిజంగా మీరు వచ్చేసి నాకు చాలా సపోర్ట్ చేశారు. సో ఇంకోటి ఏమరా అంటే మనకి పెద్ద యూట్యూబర్స్ కూడా ఉన్నారు. పెద్ద యూట్యూబర్స్ వచ్చేసి చిన్న యూట్యూబర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయండి. ఎందుకంటే వాళ్ళ ఛానల్ కూడా కొంచెం గ్రో అనేది ఉంటుంది మీరు కానీ సపోర్ట్ చేస్తే. సో మా ఛానల్ మానిటైజ్ అయిపోయిందిరా, మేము వచ్చేసి హ్యాపీగా ఉన్నాం రా, మేము వచ్చేసి ఎర్నింగ్ చేసుకుంటాం రా ఉన్నాం రా అని చెప్పేసి అయితే మాత్రం అనుకోవద్దండి. ఎందుకురా అంటే చిన్న యూట్యూబర్స్కి సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నా అభిప్రాయము. ఇంకా చెప్పాలంటే నిజంగా నా యూట్యూబ్లో వచ్చేసి 20K subscribers వల్ల నేనైతే చాలా చాలా సంతోషంగా అయితే ఉన్నాను. ఒక 2 months back వచ్చేసి నాకైతే అస్సలు అయితే 18K దగ్గరికి వచ్చేసి నాకైతే అసలు స్టాప్ అయితే అనేది అయిపోయింది. నా సబ్స్క్రైబర్స్ కానీ అస్సలు అనేది ఒక 100 పెరిగినా కూడా మళ్ళీ వచ్చేసి దాంట్లో వచ్చేసి తగ్గిపోతూ వస్తూ ఉన్నారు. మీకు ఏమైనా వీడియో నచ్చకపోతే కామెంట్ పెట్టండి, అందులో వచ్చేసి నేను రిప్లై ఇస్తాను. సో అలాగే ప్రతి ఒక్కరికి నేనైతే రుణపడి అయితే ఉంటాను 20K సబ్స్క్రైబర్స్ని.
ఇంకోటి ఏమరా అంటే మీరు ఖచ్చితంగానే యూట్యూబ్లో స్టార్ట్ చేసే ముందు వచ్చేసి తెలుసుకోండి, దాని గురించి, యూట్యూబ్ గురించి తెలుసుకొని ఎడిటింగ్ ఎలా నేర్చుకోండి, ఎడిటింగ్ కూడా నేర్చుకోండి. ఎందుకు అంటే నేను కూడా ఇంతవరకు అయితే నేర్చుకోలేదు, అలాగే అయితే వీడియోస్ అయితే చేస్తూ వచ్చాను. బట్ అయినా కూడా నాకు ఎడిటింగ్ రాకపోయినా కూడా మీరు ఇంతమంది నాకైతే సపోర్ట్ చేసి thank you so much మళ్ళీ వన్స్ మోర్. ఇంకోటి ఏమరా అంటే అందులో వచ్చేసి రెగ్యులర్గా కామెంట్స్ పెట్టేవాళ్ళు కానీ లైక్స్ చేసేవాళ్ళు కానీ వాళ్ళందరికీ specially thank you so much. Subscribers అయితే నాకైతే ఇంకా 20K వరకు అయితే వచ్చేసారు, అదైతే చాలా సంతోషం. ఇంకోటి ఏమరా అంటే నేనైతే ప్రతి ఒక్కరికి నా సబ్స్క్రైబర్స్కి అయితే నేనైతే రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి మానిటైజేషన్కి అయితే దగ్గరలో ఉంది. అది ఏమో కానీ 2500 వరకు వాచింగ్ అవర్స్ కంప్లీట్ అయ్యేసి మళ్ళీ వచ్చేసి నాకు వచ్చేసి డౌన్ అయితే అయిపోయింది. సడన్లీ వచ్చేసి 1500 మాత్రమే కంప్లీట్ అయ్యింది. సో లెంత్ వీడియోస్ కూడా చూడండి. మీకు వచ్చేసి మీ మానిటైజేషన్ కావాలి అంటే సబ్స్క్రైబర్స్తో కాదు, షార్ట్ వ్యూస్తో కాదు, మీకు పని లెంత్ వీడియోస్లో అయితే ఖచ్చితంగా వైరల్ అయితే అవ్వాలి. అందులోనే మీకైతే మానిటైజేషన్స్కి అయితే ఇంకా అందులో నుంచే తీసి మనకి మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే చేస్తారనమాట ఈ యూట్యూబ్ వాళ్ళు. అలాగే మనకి ఎర్నింగ్ రావాలన్నా కూడా మనం వచ్చేసి అందులో వచ్చేసి మన సబ్స్క్రైబర్ని చూసి అయితే మనకైతే ఎర్నింగ్ అనేది రాదు. మానిటైజేషన్ అవ్వాలి ఖచ్చితంగా. మానిటైజేషన్ వచ్చేసి 4000 అవర్స్ కంప్లీట్ చేసుకుంటే 1000 subscribers ఉన్నా కూడా మనకైతే మన ఛానల్ అనేది ఖచ్చితంగా మానిటైజేషన్ అనేది అయితే అవుతుంది అనమాట. నాకైతే ఇంత సక్సెస్ అయితే ఇచ్చారు. Once more thank you so much. ఖచ్చితంగా నా వీడియోస్ చూడండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ చేసి మన ఫ్రెండ్స్ అందరికీ గ్రూపులో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.